శ్రీ గణేశాయ నమః. శ్రీ గురు దత్తాత్రేయ. ఈ వీడియోలో మనం ఈ రోజున ఫిబ్రవరి మాసంలో మీనరాశి వారికి ఎలా ఉందో తెలుసుకుందాం. మీనరాశి పూర్వభద్ర నాలుగో పాదం, ఉత్తరాభద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, రేవతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మీనరాశిలోకి వస్తాయండి. ఈ రాశిలో ఉన్న స్త్రీలకి పురుషులకి ఈ మాసంలో బాగుందండి, ఏం పర్వాలేదు, భయపడాల్సిన పని అయితే లేదు. గతంలో మరి చాలా బాధపడ్డారు పాపం, ఆరోగ్య ఆరోగ్య విషయంలో బాధపడ్డారు మీరు గతంలో. గత మూడు నాలుగు నెలలుగా ఆరోగ్య విషయంలో బాధపడ్డారు, అలాగే ఆర్థికంగా బాధపడ్డారు, చాలా రకాలుగా బాధపడ్డారు మీనరాశి వాళ్ళు. కానీ ఈ మాసం మీకు బాగుందండి. ఈ మీనరాశి వారికి ఫిబ్రవరి మాసం బాగుంది, చాలా అద్భుతమైన కాలం చెప్పుకోవచ్చు. శుభకాలం నడుస్తుంది. అలాగే మీకు ఆరోగ్యం కూడా బాగుంటుంది, మీకు పర్వాలేదు. ఆర్థికంగా కూడా నిలదొక్కుంటారు. అలాగే రావాల్సినవి ఏమైనా ఉంటే వసూలు అవుతాయి. అయితే ఏంటంటే ధనం మాత్రం కాస్త ధనం అంటే అధిక ఖర్చులు ఉంటాయి మీకు. ధనం వస్తుంది సమయానికి, ఏదో విధంగా ధనం వస్తుంది, కానీ అధిక ఖర్చులు మాత్రం కాస్త ఉంటాయి, అనవసర ఖర్చులు ఉంటాయి. అలాగే శుభమూలక ధనం ఏమో కూడా కనిపిస్తుంది. శుభకార్యాలు చేస్తారు, శుభకార్యాలకు హాజరవుతారు. కొంతమంది అయితే మీ గృహంలోనే శుభకార్యాలు జరగడానికి అవకాశం కావచ్చు కనిపిస్తుంది. ఇవాళ దంపతుల మధ్య సఖ్యత బాగుంది. భార్యాభర్తల మధ్య ప్రేమ అనురాగాలు ఉంటాయి. మీ సంతానం బాగుంటుంది. మీ సంతానం ఒక స్థాయికి వెళ్తారు. ముఖ్యంగా మీ సంతానం చదువుకునే వాళ్ళు ఉంటే మంచి మార్కులతో పాస్ అవుతారు. ఎగ్జామ్స్ రాస్తారు కదా, మంచి మార్కులతో పాస్ అవుతారు. ఒక ఉద్యోగ ప్రయత్నం చేసే వాళ్ళు ఉంటే ఉద్యోగం వస్తుంది, జాబ్ వస్తుంది. అలాగే వివాహ ప్రయత్నం చేసిన అంటే వివాహం జరుగుతుంది. మంచి శుభకాలం నడుస్తుందమ్మా మీకు. ఇకపోతే ఈ మాసం మీరు తీర్థయాత్రలు చేస్తారు, దైవ దర్శనం చేసుకుంటారు, దైవ కార్యాల్లో పాల్గొంటారు. కుటుంబంలో బయట కుటుంబంలో బయట ఇంట్లోని కూడా మీ మాట చెల్లుబడి అవుతుంది, చలామణి అవుతుంది. మీదే పై చేయి, మీదే పై చేయి. మీరు ఒక రకంగా చెప్పాలంటే పట్టిందల్లా బంగారం అన్నట్లు ఉంటుంది. అలాగే గతంలో మీరు కొన్ని పనులు ఆగిపోయి ఉంటాయి. మీరు ఎదురు చూస్తున్న వ్యవహారం సక్సెస్ అవుతుంది. అయితే ఈ మాసం మీరు కొన్ని బాధ్యతలు చేపడతారు, బాధ్యతలు సక్రమంగా నిర్వర్తిస్తారు. పెద్ద పెద్ద వాళ్ళని కలుసుకుంటారు, పెద్ద పెద్ద రాజకీయ నాయకులను కలుసుకుంటారు, మీ పనులు చేయించుకుంటారు. అయితే సంఘంలో గౌరవ మర్యాదలు పొందుతారు. వృత్తిపరంగా బాగుంది. ఎవరు ఏ వృత్తిలో ఉన్నా సరే ఆ వృత్తిలో రాణింపు ఉంటుంది. మీ స్కిల్ బయటపడుతుంది. మీరు ఇంకా పై స్థాయికి వెళ్ళడానికి అవకాశం ఉంది. అలాగే విదేశాలకు వెళ్ళే వారికి బాగుంది. మీనరాశి వారు వెళ్తారు కూడా. ఇది చదువు రీత్యా ఉద్యోగ రీత్యా వెళ్ళే వారికి బాగుంది, వెళతారు కూడా. అలాగే విదేశాల్లో ఉన్నవారికి బాగుంది, జాబులో ఉన్నవారికి కొంతమందికి అయితే జాబులు లేవు, లేని వారు కూడా జాబ్ వస్తుంది, ప్రయత్నం చేసుకోండి. ఇకపోతే పెద్ద పెద్ద వాళ్ళని పెద్దవాళ్ళని గౌరవించండి. గురువుల్ని బ్రాహ్మణుల్ని దూషించొద్దు దయచేసి. వారిని మాత్రం గౌరవించండి, వారి ఆశీస్సు తీసుకోండి. ఇకపోతే రియల్ ఎస్టేట్ రంగం వరకు బాగుంది, మోటార్ ఫీల్డ్ వరకు బాగుంది, ప్రైవేట్ కాంట్రాక్ట్స్ బాగుంది. అలాగే సినిమా టీవీ రంగంలో వరకు బాగుందండి. మంచి అవకాశాలు, సువర్ణ అవకాశాలు వస్తాయి మీకు, ఉపయోగించుకోండి. తర్వాత రాజకీయ నాయకులకి బాగుందండి. అయితే రాజకీయ నాయకులు మాత్రం కొంచెం ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాలి, ప్రయాణ విషయంలో జాగ్రత్తగా ఉండాలి అంతే తప్ప మిగతా విషయాలన్నీ బాగున్నాయి. ప్రజల్లో మంచి గుర్తింపు తెచ్చుకుంటారు, ప్రజలకి కావాల్సిన పనులు చేస్తారు మీరు. అయితే డబ్బులు మంచినీళ్ళ ఖర్చు అవుతుంది కాస్త, మీకు శత్రువులు ఉంటారు. అంటే మీ పర్సనల్గా మాత్రం కాస్త సమస్యలు ఉన్నాయి, కానీ కానీ ప్రజాపరంగా మాత్రం మీకు మంచి సక్సెస్ అవుతారు. ప్రజలు గుర్తింపు రావడం, ప్రజలు మేము మెచ్చుకోవడం, సన్మానాలు చేయడం, మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించుకుంటారు మీరు, అందులో ఏమాత్రం సందేహం లేదండి. ఇకపోతే అన్ని రకాల వ్యాపారస్తులకు బాగుంది, జాయింట్ వ్యాపారస్తులకు బాగుంది, కొత్తగా వ్యాపారం పెట్టుకోవచ్చు, మంచి లాభాలు వస్తాయి. ఉద్యోగస్తులు బాగుందండి. అయితే స్థల మార్పు కనిపిస్తుంది. ప్రభుత్వ పరంగా ప్రైవేట్ పరంగా ఉన్న ఉద్యోగస్తులకి స్థల మార్పు కనిపిస్తుంది కనిపిస్తుందండి. అయినా పర్వాలేదు, బాధపడక్కర్లేదు. ఇక చదువుకునే విద్యార్థి విద్యార్థులకు బాగుందండి, చక్కగా చదువుతారు. చదవాలి కూడా, పరీక్షలు వస్తున్నాయి కాబట్టి చదవాలి, మంచి మార్కులతో పాస్ అవుతారు. ఇక వివాహం అయ్యే అమ్మాయిల అబ్బాయిలు కూడా ప్రయత్నం చేయండి, వివాహ ప్రయత్నాలు మంచిగా కొనసాగుతాయి, సక్సెస్ అవుతాయి. ఇకపోతే నేను చెప్పిన ఈ ఫలితాలు కేవలం మాస ఫలాలు మీకు నలభై పర్సెంట్ పనిచేస్తుంది, మిగతా అరవై పర్సెంట్ కూడా మీకు జన్మజాతకం మీద ఆధారపడుతుంది. ఎందుకంటే మీ జన్మజాతకంలో లగ్నం, లగ్నం నుంచి ఉన్న గ్రహాల యొక్క పరిస్థితి, స్థితి, అలాగే జరిగే దశ, అంతర్దశ, దాన్ని బట్టి కూడా ఆధారపడుతుంది. ఎందుకంటే కొంతమంది జరుగుతాయి, కొంతమంది జరగవు. జరగాలని రూల్ లేదు, జరగకూడదని కూడా రూల్ లేదు. చాలామంది కాల్ చేస్తాను, గురుగారు మీరు చెప్పినవి జరిగింది, కొంతమంది జరగలేదు, కొంతమంది కాల్ చేస్తాను. దయచేసి నేను ప్రతి వీడియోలో చెప్తున్నాను, ఇప్పుడు కూడా చెప్తున్నాను, ఇది మాత్రం మీరు క్షుణ్ణంగా పరిశీలించండి. ఏమైనా కావాలంటే కింద నెంబర్ ఉంది, ఆ నెంబర్ కాల్ చేయండి, మీకు అపాయింట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది, మీకు తగిన సలహాలు సూచనలు ఇవ్వడం జరుగుతుంది. ఇక ఈ మీనరాశి వారు నేను కొన్ని పరిహారాలు చెప్తాను, చెప్తే మీకు మీ అందరికీ కూడా మేలు జరుగుతుంది. అది ఏమిటి అంటే ముఖ్యంగా ఈ ఫిబ్రవరి మాసం మాఘమాసము. మాఘమాసం అనగా శివకేశవులు ఇద్దరికీ ప్రీతికరమైన మాసము. శివుడు అభిషేక ప్రియుడు, విష్ణువు అలంకార ప్రియుడు. కాబట్టి శివుడికి అభిషేకాలు చేయించండి, పంచామృత అభిషేకం చేయించండి ఈ ఫిబ్రవరి మాసంలో మీకు అవకాశం ఉన్నప్పుడు. ముఖ్యంగా సకల శత్రు రోగ రుణబాధలు ఉన్నవారు, కోర్టు కేసు ఉన్నవారు, ఇంకా పెద్ద పెద్ద వ్యవహారాలు ఉన్నవారు, చిక్కుల్లో ఉన్నవారు మాత్రం తప్పనిసరిగా ఆవు పాలకు ముఖ్యంగా ఆవు పాలు, చెరుకు రసం, ద్రాక్ష రసం, దానిమ్మ రసం, ఈ నాలుగు పదార్థాలతో అభిషేకించండి. అలాగే ఆయనకి ఇష్టమైనది బిలవపత్రం, బిలవపత్రంతో అర్చన చేయండి. అలాగే మీకు అందుబాటులో తెల్ల జిల్లేడు పువ్వులు, ఎర్రగన్నేరు పువ్వులు, మందార పువ్వులు, తామర పువ్వులు ఏమైనా దొరికితే అవి కూడా తీసుకెళ్ళి అర్చన చేయించండి. ఆయనకి మహా ప్రీతి. అలాగే విష్ణాలయంలో మీరు పూలు, పళ్ళు, టెంకాయతో పాటు ఆ వెంకటేశ్వర స్వామి, విష్ణుమూర్తి ఎవరైతే వారు వారికి తులసిమాల సమర్పించండి. తులసిమాల అంటే చాలా ప్రీతి, చాలా ఇష్టం స్వామివారికి. మిగతా విషయాన్ని మామూలే సమర్పించండి, చేసుకోండి. అలాగే శివాలయంలో సాలగ్రామ దానం చేయండి అమ్మా. విష్ణాలయంలోనూ శివాలయంలో సాలగ్రామం దానం చేయండి, మంచిది. అలాగే ముఖ్యంగా ఈ యొక్క పితృదేవతలు ఉన్నవారు, ఈ మాఘమాసంలో పితృదేవతలు ఉన్నవారు ఎవరైనా సరే తప్పనిసరిగా పితృకార్యాలు చేయండి. వీలైతే నదీ క్షేత్రం వెళ్ళండి, అక్కడ పిండ ప్రదానం చేయండి. అలా వీలు కాని వారు మీ ఊళ్ళోనే మీ ఊళ్ళోనే దగ్గర దేవాలయంలో ఏదైనా దేవాలయం వెళ్ళి అక్కడ అర్చక స్వామి వారిని కలుసుకుని పితృదేవతల నిమిత్తం చక్కగా స్వయం పాకం దానం చేయండి. యథాశక్తి దక్షిణతాములు ఇవ్వండి, వస్త్రదానం చేయండి. మీ అవకాశాన్ని బట్టి చేయండి అమ్మా. ఎందుకంటే మనం ఎన్ని పూజలు పురస్కారాలు చేసినా పితృకార్యాలు చేయకపోతే మనకు సక్సెస్ అవ్వవు. పితృదేవతల ఆశీస్సు కావాలి మనకి, అప్పుడు మన పనులు ముందుకు వెళ్తాయి. అది మాత్రం మీరు గుర్తుపెట్టుకోండి. ఇకపోతే ముఖ్యంగా పుట్టినరోజు ఈ మాసంలో మీరు ఎవరన్నా మీనరాశి వారి పుట్టినరోజు జరుపుకుంటుంటే తప్పనిసరిగా ఆ పుట్టినరోజు నాడు ఏదో గుడికి వెళ్ళండి. ఏదో గుడికి వెళ్ళి చక్కగా అర్చన చేయించుకోండి, పూజ చేయించుకోండి. ఏదో గుడి, అమ్మగారు అయ్యగారు ఏదో గుడి వెళ్ళండి, అర్చన చేయించుకోండి. వెళ్తూ వెళ్తూ కాస్త ఒక స్వీట్ బాక్స్ తీసుకెళ్ళండి. మీకు తోసినంత కిలో అరకిలో పావు కిలో మీ ఇష్టం తీసుకెళ్ళండి. అక్కడ పూజ అయిపోయిన తర్వాత ఆ స్వీట్ బాక్స్ అందరికీ పంచండి. మీ పుట్టినరోజు నాడు స్వీట్ బాక్స్ స్వీట్ పంచితే మంచిది, శుభాలు జరుగుతాయి. అలాగే మీ పుట్టినరోజు నాడు మీకు దగ్గరలో ఇవ్వతే ఏం పర్వాలేదు, కంగారు పడకండి. ప్రతిరోజు శివస్మరణ చేయండి, విష్ణు సహస్రనామాలు చదువుకోండి, మీకు మేలు జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు, శుభమస్తు.